హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం దేవరకద్ర మార్కెట్కి అయితే వచ్చినాం. ఇది ప్రతి బుధవారం అయితే దేవరకద్ర సంత అయితే నడుస్తుంటుంది. మరి ఈరోజు బర్ల సంతలో బర్ల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, మంచి మంచి బర్రెగొడ్లు అయితే వచ్చినాయి. ఇక్కడైతే మనకు చూడడానికి బర్రె పడ్డలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ బడ్డల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, ఏం పేరన్నా?
వినోదనా
వినోద్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న చిన్న
చిన్న చింతకుదంటనా? ఈ పడ్డలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
సంతకైతే మూడు వేసుకొచ్చినాము.
మూడు వేసుకొచ్చారా?
ఇంటికాడ బర్రెలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కానీ ఈ పడ్డలు అమ్ముదామని సంత తీసుకొచ్చినాం.
అవునులే. మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Eight four nine double eight one five three two five.
Eight four nine double eight one five three two five. అన్న, పడ్డ ధర ఎంత ఉంది?
ఇది జాఫర్ పడ్డ అంటారు అన్న. ఈ రెండు గౌడి బర్రెలు, రెండు గౌడి బర్రెల పళ్ళవి. ఇది వచ్చేసి ఇరవై ఐదు చెప్పిన, అది వచ్చి నలభై చెప్పిన, అది వచ్చి ముప్పై రెండు చెప్పిన దాన్ని.
ముప్పై రెండు వేలు. ఇవన్నీ మనకి ఇప్పుడు ఫీమేలే కదా?
ఫీమేల్ అన్ని.
ఫీమేల్. దీనిలో అయితే దున్నపోతులు అయితే లేవు, మూడు అయితే ఫీమేల్ ఉన్నాయి. మరి మీకు ఏది నచ్చిందో కామెంట్ అయితే చేయండి. అన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి ఒకవేళ నచ్చినట్టుగా అయితే. బర్రె పడ్డలు అయితే చాలా తక్కువగా కనిపిస్తాయి. అన్న, ఇప్పుడు మనకు మీరు బర్రెల షెడ్ ఉందా మీకు?
అవును, బర్రెల షెడ్డు అంటే ఉంటాయి, బర్రెలు ఉన్నాయి.
ఇప్పుడు బర్రెలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనకు కొత్తగా బర్రెల షెడ్ పెట్టాలనుకున్న వాళ్ళకు పాలకైతే బెనిఫిట్ ఏవి బాగుంటాయి? ఎక్కువ రోజులు లైఫ్ టైం ఇచ్చే బర్రెలు, మంచిగా గట్టిగా స్ట్రాంగ్ అయితే.
మన వాతావరణం తగ్గట్లు తెచ్చుకోవాలన్నా, మన వాతావరణం తగ్గట్లు ఐదు లీటర్లు పది లీటర్లు అని ఎక్కడెక్కడనో పోయి తెచ్చుకుంటాం కానీ వాతావరణం సెట్ కావు. అవి వచ్చిన ఏమన్నా సుస్తులు అయ్యి అంతా రైతులు ఏం చేస్తారంటే లక్ష ఇరవై వేలు లక్ష యాభై వేలు తెచ్చుకుంటారు.
అవు.
ఎక్కడ మన హర్యానా బ్రీడ్, ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అని పోయి తెస్తారు. ఇంకా ఆ బర్రెలు ఇక్కడికి వస్తాయి, అవి పాలు ఏం సేమ్ మన శిల్క టైప్లోనే ఉండాలి, శిల్క గౌడు మిక్స్ ఉన్నట్లు ఉండాలి.
అయితే మనకి ఇప్పుడు షెల్క్ అయితే మనకు పాలు ఎంతవరకు ఇస్తాయి?
శిల్క అయితే మంచి తిండి పెడితే మూడున్నర వరకు ఇస్తాయి, మూడు మూడున్నర. శిల్క అంటే పూర శిల్క కావు, గౌడు శిల్క రెండు మిక్స్ ఉండాలి బ్రీడ్.
గౌడ్ అయితే ఎంత ఇస్తుంది మన దగ్గర
అలా క్రాస్ బ్రీడ్ ఉందనుకో కంపల్సరీగా మూడు మూడున్నర అయితే ఖచ్చితంగా ఇస్తాయి. రెండున్నర నుంచి మూడున్నర మధ్యలో ఉంటుంది ఖచ్చితంగా పూట.
పూటకు? లాస్ కాకూడదు, మనకు మంచిగా సక్సెస్ కావాలి.
మన సక్సెస్ కావాలి, ఆ గడ్డి తింటాయి, ఎట్లా ఉంటాయి ఎట్లా అవుతాయి అనమాట. ఆ లెక్క
మనకు సక్సెస్ ఉంటుంది, అమ్ముకున్నా కూడా రేట్ వస్తాయి, స్ట్రెంత్ ఉంటుంది, బోన్ వెయిట్ ఉంటుంది.
రేట్ మన మన బోన్ పెట్టి ఉంటుంది, అట్లా ఉంటుంది ఆ లెక్క.
చూస్ చూస్తున్నారు కదా, ఇప్పుడు బర్ల షెడ్ పెట్టాలనుకున్న రైతులు, యువ రైతులు ఎవరైనా ఉన్నా కూడా సరే, మనకైతే ఇప్పుడు ఒకవేళ పడ్డలు కొనుక్కుంటే మేలు అంటావా, పాలు ఇచ్చేడు కొంటే మేలు అంటావా? కొత్తగా షెడ్ పెట్టాలనుకున్నాం.
కట్టుపట్టలు ఇట్లా కట్టుబట్టలు కొనుక్కుంటే తక్కువ రేట్లో పడతాయి. ఈయనకున్న బర్రెలు తీసుకోవాలనుకుంటే ఈయనకున్న బర్రెలు కావాలంటే లక్ష చెప్పవచ్చు, లక్ష ఇరవై చెప్పవచ్చు. అట్లా మాట చెప్తున్నా.
ఇప్పుడు మీ
ఎవరు యాజ్ పర్ ఎట్లా ఉంటుంది అంటే ఒకరు తొందర పాలు పిండుకొని అమ్ముకోవాలనుకుంటారు కొంతమంది, అట్లా పైసలు రొటేషన్ కావాలనుకుంటారు.
అవునులే,
వాళ్ళకు ఇంకా తొందరగానే ఈయనకున్న బర్రెలు తీసుకుంటే బెటరు. ఇంకా జర ఓపిక ఉంది సాకుతాం చేస్తాము అని ఈయనకి దగ్గర అయినప్పుడు ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయినా కూడా ఆ ఈయనకి డబల్ వస్తాయి పైసలు. ఆ లెక్క మాట.
ఓకే. అయితే ఒకవేళ మనం ప్రాఫిటబుల్గా చూసుకోవాలనుకుంటే, డబ్బుల కోసం మనం బర్రెలను పెట్టుకోవాలనుకుంటే పడ్డలను కొని అవి కట్టి నిన్ననే ముందర అమ్ముకుంటే, ఒకవేళ కట్టినప్పుడు ఇరవై వేలకు వస్తే అమ్మేటప్పుడు నలభై వేలు పోయే అవకాశం ఉంది. అట్లయితే మనం ప్రాఫిట్లు తీయొచ్చు అని అన్న చెప్తున్నాడు. ఒకవేళ మనం లేదు ఫామ్ పెట్టాలనుకుంటే బర్రెలు నీడ నీడనయ్యే ముందర ఉన్న బర్రెలను తీసుకుంటే పాలు అమ్ముకొని మనం డైరెక్ట్ ప్రాఫిట్లకు అయితే పోయే అవకాశం ఉంటుందని చెప్తున్నాడు అన్న. అయితే మనకు మంచిగా ఇంటర్వ్యూ అయితే ఇచ్చిండు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న కూడా డయల్ చేసి డౌట్లు ఉంటే అడిగి తెలుసుకోండి.